ఇప్పుడు నేను ఎందుకు లైవ్లోకి వచ్చినానంటే, నాతో పాటు ఒక అమ్మాయి పనిచేసింది ఇంట్లో, అంటే పైన వాళ్ళ కొడుకింట్లో పనిచేసింది, నేను కింద ఉంటా. కానీ మేము ఏదైనా కలిసి మాట్లాడుకునే వాళ్ళం, తెలుగామా ఏదన్నా మతాములు పెట్టి తెప్పించుకునే వాళ్ళం, కలిసి తా డబ్బులు వేసుకొని కలిసి తినేవాళ్ళం, ఒకే తెలుగులో తిన్నాము. బాగా ఏదన్నా కష్టాలున్నా, ఏదన్నా ఇళ్ళల్లో ఇక్కడ సమస్యలు ఉన్నా, ఇంటికాడ సమస్యలు ఉన్నా, ఏదన్నా కలిసి మాట్లాడుకునే వాళ్ళం. ఆ రోజు ఈరోజు ఆమె సాపర్ వెళ్ళింది. నాకైతే భలే కళ్ళకు నీళ్ళు వచ్చేసినాయి. ఇంకా రానని వెళ్ళిపోయింది ఇంట్లో. నేను ఒకటి దీని గురించి చెప్పేది ఏంటంటే, ముక్కు ముఖం తెలియని వాళ్ళు ఎక్కడెక్కడోళ్ళో ఎవరెవరో మనకు తోటి పని చేయనాటికి వచ్చారు. అది మన భాష కావచ్చు, మన దేశం కాక కావచ్చు, కాకపోవచ్చు. కానీ ఇక్కడ ఎవరం శాశ్వతంగా ఉండం. సంవత్సరమా రెండు సంవత్సరాల వెళ్ళిపోతాం, ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాం. తర్వాత నెంబర్లు ఉంటాయో ఉండవో తెలియదు, పరిచయాలు ఉంటాయో ఉండవో తెలియదు. కాబట్టి ఉన్నప్పుడు కలిసి చేసుకొని, కలిసి మాట్లాడుకొని, కలిసి ఏదైనా కష్టమైన సుఖమైన పంచుకోవాలా. ఒక పని ఎక్కువైనా, ఒక పని తక్కువైనా, ఒక రూపాయి పోయినా, ఒక రూపాయి పెట్టినా అది ఇబ్బంది లేదు. అది వాళ్ళు ఎవరి పాటన వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు పలానింట్లో పలానోళ్ళు సవాసం చేసిండ్రు మనతో, బాగా తిన్నాము, బాగా ఉన్నామన్నా చచ్చేదాకా గుర్తు పెట్టుకుంటారు గుండెల్లో. అర్థమైంది? కాబట్టి ఎవరైనా మీతోటి కలిసి పని మనుషులు పని చేసేవాళ్ళు ఉంటే కలిసి మెలిసి పని చేసుకొని కలిసి మెలిసి తినండి. అది లైఫ్లో గుర్తుండిపోతుంది. మన బంధువులు, మన స్నేహితులు మనతో ఎలాగో చచ్చేదాకా ఉంటారు. కానీ ఇక్కడ పనిచేసిన వాళ్ళు మనతో ఎప్పటికీ ఉండరు, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు కొంతకాలానికి. ఇది నేను చెప్దామనుకున్నా, ఈరోజు చెప్పాలనిపించింది. తను సాపర్ వెళ్తా ఉంటే చాలా బాధలేసింది. మీరు కూడా ఎవరైనా మీతోటి ఉండే వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలనుకుంటే ఉండండి. హాయ్.